రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy జన్మదిన వేడుకలు చైతన్యపురి కాంగ్రెస్ కార్యాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకకు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు. మల్రెడ్డి రామ్రెడ్డికి అభిమానులు గజమాలతో సంప్రదాయబద్దంగా స్వాగతం పలికారు. హారతులిచ్చి పుష్పాభిషేకం చేసి ఆయన పట్ల తమ గౌరవాన్ని వ్యక్తం చేశారు. రామ్రెడ్డి జిందాబాద్, లీడర్ విత్ విజన్ నినాదాలతో చైతన్యపురి మారుమోగిపోయింది. అర్చకులు వేద మంత్రాలతో విశేష పూజలు నిర్వహించారు. ఆయురారోగ్యాలతో అభివృద్ధి పథంలో కొనసాగాలని ఆకాంక్షతో ప్రత్యేక పూజలు చేశారు. జన్మదిన సందర్భంగా ఆశీర్వచనాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. జన్మదిన వేడుకల సందర్భంగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం నిర్వహించబడింది. రామ్రెడ్డి వ్యక్తిగతంగా శిబిరాన్ని సందర్శించి రక్తదాతలను ప్రోత్సహించారు. పలువురు యువకులు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి రక్తదానం చేసి తమ సమాజ సేవా నిబద్ధతను చాటుకున్నారు. కళాకారులు డప్పుల వాయిద్యాలతో వేడుకకు మరింత హుషారును తీసుకొచ్చారు. బంజారా సంప్రదాయ నృత్యాలు, కూచిపూడి ప్రదర్శనలు వీక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. కార్యకర్తలు, అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. ఎల్బీ నగర్ ఆనందోత్సాహంతో, ప్రజా హర్షధ్వానాలతో నిండిపోయింది. జన్మదిన వేడుకలు రాజకీయ, సామాజిక వేదికగా మారి ప్రజానేస్తం రామ్రెడ్డి గారి ప్రజాదరణను మరోసారి రుజువు చేశాయి.
శోభ శోభమాన కళ్యాణః బ్రాహ్మణవాద్యో శుభం శుభం శోభ శోభమాన కళ్యాణః బ్రాహ్మణవాద్యో తథాస్తు శుభం శుభం శోభ శోభమాన కళ్యాణః బ్రాహ్మణవాద్యో తథాస్తు శుభం శుభం శోభ శోభమాన కళ్యాణః బ్రాహ్మణవాద్యో తథాస్తు శుభం.